Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, అసలు మీ పర్సన్ మిమ్మల్ని నిజంగా ఇష్టపడుతున్నారా? తను హానెస్టేనా? లేదా తను టైం పాస్ చేస్తున్నారా? మీరు ఈ పర్సన్ నమ్మచ్చా లేదా అన్నది డీటెయిల్గా చూద్దాం. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి, దానికి కూడా అమౌంట్ అయితే పే చేయాలి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సో ఈరోజు మన టాపిక్ని స్టార్ట్ చేద్దాం. రీడింగ్ మీకు రెజినేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజినేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. ఫస్ట్ మీ ఇద్దరి మధ్య ప్రజెంట్ ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. దాని తర్వాత మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి, సో తను అసలు హానెస్టా కాదా, నమ్మచ్చా లేదా, ఇవన్నీ చూద్దాం డీటెయిల్. మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నది కూడా చూద్దాం. సో రైట్ now మీ ఇద్దరి మధ్య అసలు ఏం జరుగుతుంది, మీరు ఇద్దరి మధ్య రిలేషన్ ఎలా ఉంది ఇప్పుడు అన్న చూద్దాం. సో మీ ఇద్దరి మధ్య రిలేషన్ ప్రజెంట్ ఎలా ఉంది? ఓ my God, ఇక్కడ సెపరేషన్ కనిపిస్తుంది ఖచ్చితంగా. లేదా చాలా ఎక్కువగా మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి. ఎక్కువగా మీరిద్దరు ఆర్గ్యుమెంట్స్ చేసుకోవడం, అంటే ఒకరు ఒపీనియన్ ఒకరు వినకపోవడం లేదా గౌరవించకపోవడం. ఖచ్చితంగా ఇక్కడైతే నాకు చాలా మంది సెపరేషన్లో ఉన్నారు. ఒకవేళ మీరు సెపరేషన్లో లేకపోతే కనుక విడిపోయే వరకు మీ రిలేషన్షిప్ వచ్చేసింది. ఎందుకంటే the tower, no strong foundation at all. మీ రిలేషన్షిప్లో ఫౌండేషనే లేదు. And eight of cups, so walk away, అంటే రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోవాలి అనే ఆలోచన మీకు కానీ మీ పర్సన్ కానీ లేదా మీ ఇద్దరికి కూడా ఉంది. అంటే ఎమోషనల్గా సాటిస్ఫాక్షన్ లేదు రిలేషన్షిప్లో, ఎంత చేసినా ఎమోషనల్గా హర్ట్ అవుతున్నారనమాట. ఇక్కడ మనీ పరంగా కాదు, ఇంకే నీడ్స్ కాదు, ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ అన్నది లేదు. అండ్ డెత్ కార్డ్ ఖచ్చితంగా it is one type of ending. So చాలామంది సెపరేషన్ స్టేజ్లో ఉన్నారు, కొంతమంది ఆల్రెడీ సెపరేట్ అయిపోయారు. ఇక్కడ డబల్ డబల్ కన్ఫర్మేషన్ ఇక్కడ eight of cups and the tower and the death card. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, కేన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ స్కార్పియో వాటర్ సైన్. సో అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటన్నవి చూద్దాం.
So మీ person current feelings. Okay, under the deck fool and intentions కూడా చూద్దాం. ఓకే, సో మీ పర్సన్ అయితే కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసి wheel of fortune, seven of pentacles and ten of cups. తను కూడా ఎమోషనల్గా ఈ రిలేషన్షిప్లో హ్యాపీనెస్ లేదు. సో ఎప్పుడు గొడవలు ఆడుకుంటూ ఉంటున్నాము. సో మా ఇద్దరి మధ్య పీస్ అన్నది లేదు, రిలేషన్షిప్లో స్టెబిలిటీ అన్నది లేదు. సో ఏం చేద్దాం, ఇంకొంతకాలం వెయిట్ చేసి చూద్దాం అనే ఆలోచన అయితే మీ పర్సన్కి ఉంది. ఎందుకంటే wheel of fortune and seven of pentacles. So ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో సో మళ్ళీ మీ పర్సన్ ఇంకో ఛాన్స్ ఇద్దామన్న ఆలోచనలో ఉన్నారు, తనకి ఇంకో ఛాన్స్ కావాలి అన్న ఆలోచనలో ఉన్నారు. బట్ ఇక్కడ వెయిటింగ్ గేమ్ అనేది నడుస్తుంది ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో. ఎవరైతే సెపరేషన్లో లేరో ఖచ్చితంగా మీ పర్సన్ ఇప్పుడున్న ఇష్యూస్ని సార్ట్అవుట్ చేసుకుని ఖచ్చితంగా కలిసి ఉండాలి అనే ఆలోచన అయితే ఉంది. బట్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే వెయిటింగ్ గేమ్. బట్ మీరు యాక్షన్ తీసుకుంటారా, తన యాక్షన్ తీసుకుంటారా అనేది పెద్ద సస్పెన్స్ ఇక్కడ. బట్ తనైతే మీరు హ్యాపీగా ఉండాలనే దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు ఇక్కడ ten of cups. And family situations కూడా చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నాయి, మీ ఫ్యామిలీ కానీ తన ఫ్యామిలీ కానీ. అండ్ తన intentions princess of pentacles, knight of swords and ace of cups. Ace of cups ఏంటంటే న్యూ బిగినింగ్స్. సో ఖచ్చితంగా తను ఒక న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు మీతో. అట్ the same time తనకి మీరంటే ఇష్టం అయితే ఉందండి ఖచ్చితంగా. And page of pentacles, knight of swords ఏంటంటే కమ్యూనికేషన్. సో ఎవరైతే మీ ఇద్దరి మధ్య సరైన కమ్యూనికేషన్ లేదో మీ పర్సన్ మీతో మాట్లాడాలి అని అయితే గట్టిగా అనుకుంటున్నారు. తన ఇంటెన్షన్ స్ట్రాంగ్గా ఇప్పుడు ఏముందంటే మీతో మాట్లాడాలి. సో మాట్లాడి ఏమైనా గొడవలు ఉంటే సార్ట్అవుట్ చేసుకోవాలి, చేసుకుని మళ్ళీ కలిసి ఉండడానికి అయితే ట్రై చేయాలి అని అయితే ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. ఎస్, మీ ఇద్దరు చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు, చాలా డిస్టర్బెన్సెస్లో ఉన్నారు. బట్ ఇదేంటంటే విడదీయలేనంత బంధం కింద అయిపోవడం వల్ల సో దీన్ని ఎలా చేయాలి, ఎలా సాల్వ్ చేసుకోవాలని ఆలోచిస్తే మీ పర్సన్ ఓకే నేను దూరంగా ఉండి తన బాధ పెట్టే కన్నా, తన దూరంగా ఉండి నన్ను బాధ పెట్టే కన్నా కూర్చుని చర్చించుకుందాం అనే ఆలోచన అయితే మీ పర్సన్కి ఉంది ఖచ్చితంగా. సో అందుకే కమ్యూనికేట్ చేయాలి అనే ఆలోచన అయితే ఉంది, మాట్లాడాలి, మాట్లాడుకోవాలి అని అయితే ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. And two of pentacles, yes, తన ఫీలింగ్స్ని తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. అట్ the same time ఈ రిలేషన్షిప్ గురించి కూడా ఏమైనా ఫీలింగ్స్, ఎమోషన్స్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి, మీతో ఎలా మాట్లాడాలి అనే దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు.
ఎస్, ఇక్కడైతే నాకు హానెస్ట్గానే కనిపిస్తుంది. మీరు నమ్మచ్చా అంటే ఎస్, నమ్మచ్చు ఖచ్చితంగా. ఇక్కడ నాకు నెగిటివ్ కార్డ్స్ అయితే రాలేదు. ఎస్, ఒక డిసప్పాయింట్మెంట్ అయితే ఇద్దరికీ ఉంది. బట్ ఇక్కడ మిమ్మల్ని మోసం చేయాలి, చీట్ చేయాలి అనే ఒక నెగిటివ్ అయితే నాకు కనిపించట్లేదు. సో నమ్మచ్చా అనే క్వశ్చన్కి మీ పర్సన్ మిమ్మల్ని మీతో హానెస్ట్గానే ఉంటున్నారా, మిమ్మల్ని నిజంగానే ఇష్టపడ్డారన్న దానికి ఎస్, దానికైతే ఎస్ అనే చెప్పచ్చు. ఇక్కడైతే నెగిటివ్ అయితే నాకేం కనిపించట్లేదు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అన్నది చూద్దాం. Six of Cups, Three of Wands and Hanged Man. My God, cards are jumping. And the deck Princess of Swords. So ఎవరైతే వీడియో చేస్తున్నారో మీరు మీ పర్సన్ని ఆన్లైన్లో స్పై చేస్తున్నారు. లేదు అని అనకండి, ఖచ్చితంగా మీరు స్పై చేస్తున్నారు. తను సోషల్ మీడియాలోకి ఎప్పుడు వస్తున్నారు, లైక్ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ యాప్స్లో ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు లాస్ట్ సీన్, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు ఖచ్చితంగా. లేదా మీరు ఒకే ఏరియా అయితే తను ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నారు ఖచ్చితంగా. ఇక్కడైతే స్పైయింగ్ అయితే జరుగుతుంది. ఎందుకంటే మీకు ఈ పర్సన్ కావాలి. ఇద్దరు డిసప్పాయింట్మెంట్లో ఉన్న ఇద్దరికి రిలేషన్ కావాలి. అండ్ the hanged women, మీరైతే చాలా చాలా స్టక్గా ఉన్నారు. ఇక్కడ మీ ఎనర్జీ చాలా స్టక్ అయింది. అండ్ సిక్స్ ఆఫ్ కప్స్ ఖచ్చితంగా మీకు రీకన్సిలియేషన్ అయితే కావాలి, మీకు ఈ పర్సన్ కావాలి. అండ్ త్రీ ఆఫ్ వాండ్స్, ఇక్కడ చాలా వరకు చాలా మంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండుండొచ్చు, లైక్ డిఫరెంట్ సిటీస్, కంట్రీస్, ఆ స్టేట్. బట్ మీకు ఈ రిలేషన్షిప్లో ప్రోగ్రెస్ అయితే కావాలి. ఇద్దరికి సేమ్ థింగ్ కావాలి. సో అందుకే మీ పర్సన్ కూడా మాట్లాడాలి, మాట్లాడి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సార్ట్ అవుట్ చేసుకోవాలి అని అయితే ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు. ఖచ్చితంగా తనైతే స్టెబిలిటీ కావాలి అని అయితే అనుకుంటున్నారు. నేను చెప్పాను మీ పర్సన్ హానెస్ట్ అండి, మీ పర్సన్ మీరు నమ్మచ్చు. Because Knight of Pentacles is a double confirmation. ఇక్కడ నైట్ ఆఫ్ వాండ్స్ వచ్చి ఉంటే ఖచ్చితంగా నమ్మొద్దు అని చెప్పేదాన్ని. ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. సో మీ పర్సన్ మేబీ స్లో మూవింగ్ అయి ఉండొచ్చు, బట్ తనకు ఎంతవరకు అవుతుందో తనైతే తను ఎఫర్ట్స్ పెట్టాలి అని అయితే అనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్లో. Because queen of pentacles ఉంది, ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. సో క్వీన్ ఆఫ్ పెంటికల్స్ కూడా ఎఫర్ట్స్ పెట్టే card. At the same time Knight of Pentacles ఒక రిలేషన్షిప్ని సీరియస్గా చూస్తే కార్డ్ అనమాట. అంటే ఈ రిలేషన్షిప్ కావాలి, హానెస్ట్గా ఉండాలి. And the star card, star card ఏంటంటే ఎస్, మేబీ తనకి కొంచెం ఎమోషనల్ డిసాటిస్ఫాక్షన్ ఉన్నా సరే ఈ రిలేషన్షిప్ కావాలని మీ పర్సన్కి కూడా ఉంది. And ace of pentacles, new beginning. So ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ పర్సన్ అయితే ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలి అని అనుకుంటున్నారు. దాని తగ్గ యాక్షన్ కూడా తీసుకుంటారు. బట్ స్లో మూవింగ్గా ఉన్నారు. ఎవరైతే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీ మధ్య ఉన్న ఇష్యూస్ అన్ని సార్ట్అవుట్ చేసుకుని మళ్ళీ మీతో కలిసి ఉండాలని అయితే మీ పర్సన్ ఖచ్చితంగా అనుకుంటున్నారు. సో యాక్షన్ తీసుకుంటారు, కొంచెం పేషెన్స్ అయితే ఉండాలండి. సో ఈరోజు చూసేసి రేపే జరిగిపోవాలంటే కాదు, కొంచెం పేషెన్స్ అయితే ఉండాలి. బట్ ఇక్కడైతే ప్రాక్టికల్గా యాక్షన్ కనిపిస్తుంది. But very very slow moving ఉన్నారు, అంతే తేడా ఇక్కడ. బట్ యాక్షన్ అయితే తీసుకుంటారు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. 10 ఆఫ్ పెంటికల్స్ అంటే స్టెబిలిటీ. సో మీ పర్సన్ కూడా రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఉండాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే మీ ఫౌండేషన్ అనేది చాలా వీక్గా ఉంది. సో ఫస్ట్ తను ఏంటంటే ఇద్దరు ఒకరినొకరు బాగా అండర్స్టాండ్ చేసుకోవాలి, అప్పుడే రిలేషన్షిప్లో ఇంకా ముందుకు వెళ్ళగలం అనే థాట్ మీ పర్సన్ కూడా వచ్చింది. సో మీరు మీ సైడ్ నుంచి ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు? Knight of wands and ace of wands and king of wands. మీకు చాలా ప్యాషన్ ఉంది, మీ పర్సన్ అంటే చాలా అట్రాక్షన్, ఇష్టం ఉంది. బట్ మీరు ఏం ఆలోచిస్తున్నారంటే మీ పర్సన్ మేబీ పాస్ట్లో మీకు స్టెబిలిటీ ఆఫర్ చేయకపోయి ఉండొచ్చు. బట్ now me person అయితే చేంజ్ అయ్యారు. సో మీరు ఇంకా అదే అంటే పాస్ట్ సిచ్యువేషన్లో అనలైజ్ చేసి చూస్తున్నారు. బట్ మీ పర్సన్ అయితే చేంజ్ అయ్యారు. నైట్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో అయితే లేరు, నైట్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు. బట్ మీరు మాత్రం ఇంకా అదే విధంగా చూడడం వల్ల మీరు ఇంకా ట్రస్ట్ చేయలేకపోతున్నారు, మీరు బిలీవ్ చేయలేకపోతున్నారు. ఫస్ట్ మీరు మీ పర్సన్ ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు దాన్ని బట్టి అనలైజ్ చేయండి, పాస్ట్ సిచ్యువేషన్స్ బట్టి కాదు. Because every person change అవుతూ ఉంటారు. సో ఎస్, మీకైతే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని ఉంది. King of wands and knight of wands, మాట్లాడాలని ఉంది. సో అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి? Judgement, Hierophant, Nine of wands and eight of pentacles. So seriousness. So నా ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అంటే సీరియస్నెస్. ఒకసారి taurus మీరు కానీ మీ పర్సన్ కానీ virgo అయి ఉండొచ్చు, gemini అయి ఉండొచ్చు. అండ్ ఓవర్ థింకింగ్ చేయకూడదు. సో ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తున్నారో ఇద్దరికి స్టెబిలిటీ కావాలి, ఇద్దరు కలిసి డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. బట్ అగైన్ మీరు మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ వల్ల కొంచెం సెపరేషన్, కొంచెం ఓవర్ థింకింగ్ అయితే ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో జరిగే ఛాన్సెస్ ఉన్నప్పుడు అలా జరగకుండా మీరు జాగ్రత్త చూసుకోవాలి. నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ అంటే అదే. సో అలా వచ్చే అవకాశం ఉంది కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఇక్కడ మేనిఫెస్టేషన్, ఎవరైతే రీయూనియన్ కోసం మేనిఫెస్ట్ చేస్తున్నారో ఖచ్చితంగా మీరు ఆ ప్రాసెస్లో ఉన్నారు, మీరైతే డౌట్ పడద్దు. ఎవరైతే నా దగ్గర మేనిఫెస్టేషన్ తీసుకున్నారో సో మీరు డౌట్ పడద్దు, మీరు చెయ్యండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది. మీరు అసలు డౌట్ పడద్దు. ఇక్కడ డబుల్ కన్ఫర్మేషన్, ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో మీ మేనిఫెస్టేషన్ రియాలిటీ అవుతుంది.
రియూనియన్, మీరు రియూనియన్ కోసమే చేస్తున్నారు కాబట్టి. ఎస్, ఇక్కడైతే మీ ఇద్దరి మధ్య థింగ్స్ సార్ట్ అవుట్ చేసుకోవడానికి ఒక ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ అయితే జరుగుతుంది. నియర్ ఫ్యూచర్లో నేను మేజర్ మేజర్ అప్గ్రేడ్ అని చెప్పను, కానీ థింగ్స్ అనేవి కొంచెం బెటర్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ కనిపిస్తుంది. బట్ ఈ పర్సన్ అయితే నమ్మచ్చు, తినైతే నాకు ఇక్కడ నమ్మకూడదు అనేలా నాకేం అనిపించట్లేదు. బట్ రిలేషన్షిప్ అనేది స్లోగా మూవ్ అవుతుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? Empress, Devil, Four of Cups and Eight of Wands. First మీ పవర్లో మీరు ఉండండి, మీ గురించి మీరు ఫోకస్ చేయండి, మీ ఎనర్జీని మీ మీద ఇన్వెస్ట్ చేసుకోండి. అట్ the same time ఎవరైతే నెగిటివ్ హ్యాబిట్స్కి అలవాటు అవుతున్నారో అలవాటు అవ్వద్దు, డెవిల్ కార్డ్. అలాగే మిమ్మల్ని ఎవరైనా కంట్రోల్ చేయాలి అనుకుంటే మీ లైఫ్ని ఎవరి చేతిలోనే పెట్టద్దు. అండ్ ఫోర్ ఆఫ్ కప్స్ ఏంటంటే మీకు ఇక్కడ చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, లైఫ్ కెరియర్ వైజ్ కావచ్చు, రిలేషన్షిప్ వైజ్ కావచ్చు. బట్ మీరు అటెన్షన్ పే చేయట్లేదు. సో చూసుకోండి, మీకు ఇంకా అదర్ ఆప్షన్స్ ఉన్నాయి, especially career wise. But Empress energy, మీరు ఎంప్రెస్ ఎనర్జీలో అయితే ఉండాలి. And Eight of Wands, so మీరు ఒక గుడ్ న్యూస్ వినబోతున్నారు ఆల్ ఓవర్ మీ లైఫ్ గురించి అనమాట. కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు. అలాగే ఏవైతే మీ లైఫ్లో ఇప్పటి వరకు స్లోగా మూవ్ అవుతున్నాయో అవి ఇక బయట నుంచి కొంచెం ఫాస్ట్గా మూవ్ అవుతాయి. Because eight of wands అనేది ఫాస్ట్ మూవింగ్ ఎనర్జీ. బట్ మీ ఫైనాన్సెస్, మీ మనీని కానీ మీ ఎమోషన్స్ని కానీ ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకోండి. అవి చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఇది తెలిస్తే మీ లైఫ్ అనేది చాలా ఈజీ అయిపోతుంది. సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. వాటికి అమౌంట్ అయితే పే చేయాలండి. Thank you so much.